We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder.
Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, higher. Going all the way, going up. Going all the way, going up. Going all the way, going high, higher, higher.
Break the mold, then press repeat.
Get 'em up, get 'em up
on the edge of their seats.
Set your aim a little higher. We're gonna go, gonna go, gonna go there. Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, higher. Going all the way, going up. Going all the way, going up. Going all the way, going high, higher, higher.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger.
Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, higher. Going all the way, going up. Going all the way, going up. Going all the way, going high, higher, higher.
Hi అండి, అందరికీ నమస్కారం అండి. శ్రీ కొత్తమ్మ తల్లి రియల్ ఎస్టేట్ అండ్ డెవలపర్స్ వారు నూతనంగా ఒక వెంచర్ని మనం లాంచ్ చేశాము. అందరూ కొనే రేటులో ఓపెన్ ప్లాట్ ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకొని అతి తక్కువ ధరలో మనం ఓపెన్ ప్లాట్ ఇస్తున్నామండి. ఇక్కడ సంతబొమ్మాలి మండలం తాళ్లవలస విలేజ్ ఆనుకొని ఉన్న లేఅవుట్ అండి ఇది. తారు రోడ్డుకి 60 అడుగుల తారు రోడ్డుకి ఆనుకొని ఉన్న లేఅవుట్ అండి ఇది. 15 x 50 size, plot size. ఇంటి నిర్మాణానికి, షాపుల నిర్మాణానికి చాలా మంచి వెంచర్ అండి ఇది. వెంచర్ యొక్క ప్రత్యేకత చూసుకుంటే 20 అడుగుల గ్రావెల్ రోడ్స్ ఇచ్చామండి.
అలాగే మేము వాల్స్ ఇచ్చాం. మొత్తం లేఅవుట్ చుట్టూ కంచిస్తున్నాము. తక్షణమే ఇంటి నిర్మాణానికి, షాప్ నిర్మాణానికి అనువైన స్థలం అండి. తక్షణమే రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. 100% వాస్తు పరంగా వాస్తు ఇచ్చాము. అలాగే 100% క్లియర్ టైటిల్, ప్రతి కస్టమర్ నేమ్ బోర్డు ఇస్తున్నామండి. లొకేషన్ యొక్క ప్రత్యేకత చూసుకుంటే, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మూలపేట పోర్టుకి 8 కిలోమీటర్లు, సంతబొమ్మాలి చాకిపల్లి రోడ్డుకి NH 16కి 3 కిలోమీటర్లు, అలాగే టెక్కలి టౌన్కి 5 కిలోమీటర్లు, ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీకి 3 కిలోమీటర్లు, అలాగే తాళ్లవలస విలేజ్ ఆనుకున్న లేఅవుట్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదండి. జనావాసం ఉన్న ఏరియా ఇది. రోడ్డు పాయింట్ కాబట్టి నిత్యము వెహికల్స్ అనేది వెళ్తుంటాయి, వస్తుంటాయి కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుంది. సంతబొమ్మాలి హెడ్ క్వార్టర్కి 3 కిలోమీటర్లు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంచర్ని మనం డిజైన్ చేసాం. అందరూ కొనగలిగే రేటులో ఓపెన్ ప్లాట్ ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకొని ఈ వెంచర్ని డిజైన్ చేశామండి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా తక్షణమే రిజిస్ట్రేషన్ సౌకర్యం ఇస్తున్నాం. కాబట్టి మరిన్ని వివరాలకు శ్రీ కొత్తమ్మ తల్లి రియల్ ఎస్టేట్ అండ్ డెవలపర్స్ మేనేజింగ్ director RV Parameswara Rao Chinnu 8008559074కి సంప్రదించండి. Limited plots only.